ఈరోజు రెసిపీ కరకరలాడే స్వీట్ హోమ్ స్టైల్లో instant jalebi.
Hi friends, welcome to Vani ideas for home and life. ఈరోజు రెసిపీ జిలేబీ. జిలేబీ ఇంట్లోనే ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. మనము బయట తెచ్చుకునే జిలేబీ, మన ఇంట్లో చేసుకునే జిలేబీ సేమ్ యాజ్ it is. చాలా ఈజీగా, సింపుల్గా, తొందరగా ఒక 10 నిమిషాల్లో మనం జిలేబీ ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
జిలేబీ అనగానే స్వీట్ అంటే చక్కెరతోని బెల్లంతో కూడా చేస్తారు. నేను చక్కెర తీసుకుంటున్నాను, 2 కప్పుల చక్కెర. ఈ 2 కప్పుల చక్కెరకి నేను ఒకటే కప్పు నీళ్ళు పోస్తున్నాను. బాగా పోస్తే బాగా టైం పడుతుంది మరిగేటందుకు. ఒక్క కప్పే నీళ్ళు పోస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని దీన్ని ఈ చక్కెర పాకు గిన్నెను దాని మీద పెట్టి ఇప్పుడు పాకు తయారు చేసుకోవాలి. దీంట్లో ఒక ఇలాచీ దంచేస్తున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం దీన్ని ఈ చక్కెర కరిగేదాకా ఇడవకుండా కలుపుకోవాలి. చక్కెర కరిగిన తర్వాత మనము ఆపితే పర్వాలేదు. కలుపుకొని దీన్ని చక్కెర మొత్తం కరిగేటట్టు చూసుకోవాలి. అసలే చక్కెర ఉండద్దు. అట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మరుగుతున్న దాంట్లో ఈ చక్కెర వాటర్, చక్కెర పాకంలో కలర్, ఫుడ్ కలర్ వేసుకోవాలి. పిండిలో వేసుకోవచ్చు లేదా పాకంలో వేసుకోవచ్చు. నేను పాకంలో వేస్తున్నాను. మా మన్మరాలు వేస్తుంది. ఈ ఫుడ్ కలర్ వేసింది మా మన్మరాలు. ఈ ఫుడ్ కలర్ వేసేసి దీన్ని ఆరెంజ్, లైట్ ఆరెంజ్ కలర్ వచ్చేటట్టు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకు రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇప్పుడు దించేసి పక్కన పెట్టేసుకోవాలి. నేను పాకు ఎట్లాగా వచ్చిందో చూసినాను, కానీ అది స్కిప్ అయిపోయింది. నేను చేసేది ఇన్స్టెంట్ జిలేబీ. ఇన్స్టెంట్ జిలేబీకి ఏంటంటే బేకింగ్ పౌడర్ వేయాలా, తప్పకుండా బేకింగ్ పౌడరే వేయాలా, బేకింగ్ సోడా వేయద్దు. బేకింగ్ పౌడర్ ఏమవుతుందంటే లోపల నుంచి కూడా పిండిని ఉడికిస్తుంది, పైన నుంచి కూడా ఉడికేటట్టు చేస్తుంది. మనం దీన్ని పెరుగుతోనే కలుపుకోవాలా, ఇంకా దీనికి వేరే ఆప్షన్ లేదు. పెరుగు తప్పకుండా ఉండాలా, అది కూడా పుల్లటి పెరుగు. ఈ పుల్లటి పెరుగుతో ఒకసారి కలుపుకున్న తర్వాత మిగతాది కూడా మజ్జిగ లాంటిది పెరుగు, లేకపోతే పెరుగు గిన్నెలో ఉన్న నీళ్లు దాంట్లో పోసి మజ్జిగ లాంటిది వేసుకొని కలుపుకోవాలి. నీళ్ళు పోయొద్దు.
పుల్లటి పెరుగు, మజ్జిగ పుల్లటిది, దీంతో తొందరగా మన పిండి ఫర్మెంట్ అవుతుంది. రాత్రి నానబెట్టుకుంటే పొద్దున వరకు ఫర్మెంట్ ఎంత అవుతుందో అంత ఫర్మెంట్ అయిపోతుంది. అంటే పులుస్తుంది పిండి. ఈ పిండి పులుస్తేనే జిలేబీలు ఉబ్బుతాయి, లేకపోతే అస్సలే ఉబ్బాయి, అసలు టేస్ట్ కూడా ఉండయి. అసలు న్యాచురల్గానైతే ఏం చేస్తారంటే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఏం వేయకుండా రాత్రే మైదా పిండిని నీళ్ళతోని తడిపి నానబెడతారు. కొంచెమంతా ఇష్టం ఉన్న వాళ్ళు చిటికెడంతా మన తినే సోడా వేసుకుంటారు. దాన్ని చిటికెడంతా ఉప్పు వేసి తడిపి పెట్టుకుంటారు. ఆ తడిపి పెట్టుకున్న పిండిని పొద్దున పులిసిపోతుంది. పులిసిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని దీంట్లో బటన్ హోల్ ఉన్నటువంటి ఒక చిన్న హోల్, గుండీలలాగా మనం గుండీలు పెట్టుకుంటాం షర్ట్కి, అట్లాంటి గుండీల లాంటి హోల్ కుట్టి క్లాత్కి దాంట్లో నుంచి వేస్తారు. కానీ నాకు అట్లా వేయరాదు, అందుకే నేను వేరేలాగా వేస్తున్నాను. ఈ పిండి ఆ గిన్నెలో నాకు కలుపు వస్తలేదు, వేరే గిన్నె తీసుకున్నాను. ఉండలు ఉన్నా కానీ ఏం కాదు, కానీ మనం ఉండలు లేకుండానే కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు ఆపితే పిండి ఉండలు లేకుండా అయిపోతుంది. చిన్న చిన్న ఉండలు ఉంటే మనం ప్రెస్ చేసేటప్పుడు వచ్చేస్తూనే ఉంటాయి కరిగిపోయకుండా. దీన్ని నేను ఒక సాస్ డబ్బాల, మనం బేకరీలలో సాస్ ఇస్తారు కదా టమాటా సాస్, అట్లాంటి డబ్బాలకి ఈ పిండిని నింపుకుంటున్నాను. మొత్తం పిండిని ఎన్నిసార్లు నేను ఈ జిలేబీ చేసినా ఈ సాస్ డబ్బాలనే పిండి నింపుకొని చేసుకుంటాను. దీన్ని మెల్లమెల్లగా నెమ్మది నెమ్మదిగా దీంట్లోకి పిండిని మార్చుకుంటున్నాను సాస్ డబ్బాలకి. అయితే ఒక ఇట్లా నూనె ఆయిల్ పోసుకునేది గరాటా ఉంటుంది, దాంతో వేసుకోవచ్చు, కానీ నా దగ్గర అవైలబుల్గా లేదు, అందుకే నేను ఇట్లనే వేసుకుంటున్నాను. నాకు కొంచెం ట్రబుల్ అయింది. ఈ పిండి దీంట్లో మొత్తం నింపుకుంటే, ఒక్కసారి నింపుకుంటే మనకు ఒక 10-15 జిలేబీలు వేసుకోవచ్చు, అంత క్వాంటిటీ దీంట్లోకి వస్తుంది. ఇప్పుడు ఈ సాస్ బాటిల్లో మనము పిండి నింపుకొని ఈ జిలేబీలు చేసేటప్పుడు కొన్ని కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. మనం దీన్ని జిలేబీల ఈ చేసే వాళ్ళ దగ్గర చూస్తాం కదా, మూకుడు పెద్దగా ఉంటుంది, అట్లనే కొంచెం వెడల్పుగా ఉండాలా, నూనె వేడి కావాలా ముఖ్యమైనది. మళ్ళా జిలేబీల పిండి మనం గుండ్రగా వేసి జిలేబీని దాని మీదనే వేయాలి, ఒక ఇట్లా లైన్ లాగా వేసుకోవాలి. వేసుకుంటే ఏమవుతుందంటే ఆ జిలేబీ రౌండ్ దింపింది నూనెలో విడిపోదు, ఇట్లా వెడల్పుగా అయిపోకుండా అతుక్కపోయి రౌండ్గా జిలేబీలాగా తయారవుతుంది. దీన్ని మనం తప్పకుండా హై ఫ్లేమ్లో మంట పెట్టి వేడి నూనెలోనే జిలేబీలు చేసుకోవాలి.
లో ఫ్లేమ్లో మంట పెట్టి జిలేబీలు అస్సలే చేసుకోవద్దు, అట్లాంటి తప్పు చేయొద్దు. మనం తప్పకుండా హై ఫ్లేమ్లోనే జిలేబీలను గోలించుకోవాలా. లో ఫ్లేమ్లో జిలేబీలు గోలిస్తే అవి తొందరగా గోలయి లోపలికి వెళ్ళి గోలయి బయటకు వెళ్ళి గోలయి అవి అసలు రెడీ కావు, మంచిగా ఉండయి. ఒక మిస్టేక్ అన్నట్టు అది. మనం లో ఫ్లేమ్లో జిలేబీలు చేయడం అనేది ఒక మిస్టేక్. హై ఫ్లేమ్లోనే జిలేబీలు చేయాలి. మళ్ళీ జిలేబీలను తప్పకుండా గోల్డెన్ బ్రౌన్ అయ్యేటట్టే గోలించుకోవాలి. లైట్గా గోలిస్తే అవి తొందరగా మెత్తబడిపోతాయి. కరకరలాడేటట్టు ఉండాలంటే తప్పకుండా హై ఫ్లేమ్లో వీటిని గోల్డెన్ బ్రౌన్ అయ్యేటట్టు వేయించుకొని దీన్ని తీసి చక్కెర పాకలు వేసుకోవాలి. ఎప్పటి వాయి అప్పటి వేసుకోవాలి. ఇప్పుడు 4 గోలిస్తే 4 వేసుకోవాలి, 5 గోలిస్తే 5 వేసుకోవాలి. వీటిని తీసేయాలి, మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ ట్రిప్పు జిలేబీలు మళ్ళీ చేసుకోవాలి. ఈ జిలేబీలతోని ఇట్లాంటిదే ప్రాసెస్ ఉంటుంది. మనము ఒక్కసారి అన్నీ చేసుకొని పక్కన పెట్టుకొని పాకంలో వేసుకుంటా అంటే వేడి వేడి జిలేబీలు చల్లారిపోతే ఆ పాకు పీల్చుకోవు, ఇంకా అవి అట్లే ఉంటాయి కట్టెల్లాగా. కరకర రాడు కాదు, కటకటలాడతాయి అప్పుడు, కరకరలాడాయి. ఇప్పుడు ఈ జిలేబీలను మనము హై ఫ్లేమ్లోనే గోలించుకోవాలి. గోలించుకొని వీటిని తప్పకుండా గోల్డెన్ ఫ్రై అయ్యేటట్టు వేయించుకోవాలి. తప్పకుండా వెంటనే పాకుల వేయాలి. పాకుల వేసిన 5 నిమిషాలల్లా వీటిని పాకుల నుంచి తీసి స్టోర్ చేసుకు డబ్బాలల్లా దేంట్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ జిలేబీలు నేను 2 ట్రిప్పులే చూపిస్తున్నాను. ఈ 2 ట్రిప్పులు అయిపోయిన తర్వాత మిగతాయి చేసుకుంటాను. ఈ 2 ట్రిప్పుల జిలేబీలు నాకు ఒక డబ్బాలో వచ్చేసినాయి. అంటే 10-15 వచ్చినాయి ఒక డబ్బాలో. ఇంకో డబ్బా పిండిలో కూడా అట్లనే వస్తాయి. ఇవి ఒక 2 డబ్బాల సగం వరకు పిండి ఉంది. అవి నేను మొత్తం గోలిచ్చే వరకు బాగా టైం పడుతుందని సగం వరకే చేసి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వీటిని చక్కెర పాకలు వేసేసుకోవాలి. చక్కెర పాకలు వేసుకోవాలా, దాన్ని మునిగేటట్టు చేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు లేదా 5 నిమిషాల వరకు ఉంచి, బాగా సేపు ఉంచద్దు, మెత్తబడిపోతాయి. తప్పకుండా తీసేయాల్సిందే. దీనికి ఉన్నటువంటి స్ట్రిక్ట్ కండిషన్స్ ఏంటి అంటే, హై ఫ్లేమ్లో జిలేబీల పిండి నూనె వేసుకోవాలా. నూనె వేసి గుండ్రగా చుట్టి ఒక గీతలాగా వేయాలా. మళ్ళీ గోలియంగానే గోల్డెన్ బ్రౌనే గోలియాలా, తక్కువ గోలియద్దు, కరకరలాడాలి. మళ్ళీ చక్కెర పాకులు వేసిన తర్వాత దీన్ని ఒక 5 నిమిషాల లోపల తీసేయాల. తీసేయకపోతే ఇవి మెత్తబడిపోతాయి, చక్కెర పాకులనే మెత్తబడిపోతాయి.
చక్కెర పాకులకి వెళ్ళి తీసేసి మనము ఇట్లా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. సర్వింగ్ బౌల్లో తీసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. దీన్ని 4 గంటలు, 2 గంటలు, 6 గంటలు, 2-3 రోజులు ఉండవు, మెత్తబడిపోతాయి. అందరికీ తెలిసిన విషయమే. తొందరగానే మనము అందరికీ సర్వ్ చేసేయాలా. కరకరలాడుతుండగా తింటేనే జిలేబీ సూపర్గా ఉంటుంది.
నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే వీడియో ఈ నోటిఫికేషన్స్ మీకు ముందుగానే వస్తాయి. నా వీడియోస్ మీరు ముందుగానే చూడొచ్చు. Thank you for watching my channel. Thank you very much.